Vijay Thalapathy goat movie నుంచి మూడవ పాట రిలీజ్ అయింది. మూడవ పాట అయితే చూడడానికి అయితే చాలా బాగుంది. అయితే ఈ పాటలో మన Vijay Thalapathy వేసిన డ్యాన్స్ మాత్రం బాగా ట్రోల్ చేస్తున్నారు. అయితే Vijay Thalapathy మీద తెలుగు నెటిజన్లు ఎక్కువగా ట్రోలింగ్ చేస్తుంటారు. ఎక్కువగా తమిళ్ వర్సెస్ తెలుగు అంటూ నెట్టింట్లో ఎక్కువ ఫ్యాన్ వార్ జరుగుతుంటుంది. దాంట్లో విజయ్ని ఎక్కువగా సెలెక్ట్ చేసుకుని ట్రోలింగ్ చేస్తుంటారు. రీసెంట్గా Keerthi Suresh గారు ఒక ఇంటర్వ్యూలో విజయ్ అండ్ చిరంజీవి వీళ్ళిద్దరిలో బెస్ట్ డాన్సర్ ఎవరు అంటే మన Keerthi Suresh గారు విజయ్ పేరు చెప్పారు. అలా విజయ్ పేరు చెప్పడమే లేటు మన తెలుగు అభిమానులు చిరంజీవి కన్నా పెద్ద తోపా విజయ్ డ్యాన్స్ అంటూ ఇక విజయ్ గారిని ట్రోల్ చేయడం మొదలెట్టారు. నిజంగానే చిరంజీవి కన్నా తోపు డాన్సర్ అయితే విజయ్ గారు కాదు. గోట్ మూవీ నుంచి మూడవ పాట రిలీజ్ చేశారు. ఇందులో విజయ్ చేసిన పిచ్చి గెంతులు స్టెప్లను దారుణంగా ట్రోల్ చేస్తున్నారు. విజయ్ మూమెంట్స్ చూసి ఆడియన్స్ నవ్వుకుంటున్నారు. అసలే విజయ్ డ్యాన్స్ మీద ఎప్పుడో ట్రోలింగ్ జరుగుతుంటుంది. విజయ్ ఇచ్చే ఎక్స్ప్రెషన్స్ పాత సినిమాల్లోని క్లిప్లు సీన్స్ నెట్టింట ఎక్కువగా ట్రోలింగ్ జరుగుతుంటుంది. ఇక ఈ గోట్ మూవీ డ్యాన్స్ చూసి ఇప్పుడు Keerthi Suresh మీద ట్రోలింగ్ స్టార్ట్ అయ్యింది. ఇదే మన విజయ్ డ్యాన్స్, చిరంజీవి బెస్ట్ డాన్సరా విజయ్ బెస్ట్ డాన్సరా ఇప్పుడు ఇప్పుడు చెప్పు కీర్తి అంటూ నెట్టింటా ట్రోలింగ్ జరుగుతుంది. చిరంజీవి ఒకప్పట్లో చేసే డ్యాన్స్ ఎలా ఉంటుందో అందరికీ తెలిసిన విషయమే. చిరంజీవిని తక్కువ చేసి విజయ్ని ఎక్కువ చేయడం వల్ల ఇప్పుడు Keerthi Suresh పై ట్రోలింగ్ చాలా ఎక్కువగా జరుగుతుంది. మహేష్ బాబు అండ్ విజయ్ ఫ్యాన్స్ మధ్య ఫ్యాన్ వార్ చాలా ఎక్కువగా ఉంటుంది. వాళ్ళ మధ్య ట్రోలింగ్ కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. ఈ సమయంలో Keerthi Suresh Chiranjeevi అండ్ విజయ్ ఇద్దరిలో బెస్ట్ ఎవరంటే విజయ్ పేరు చెప్పడం వల్ల ఇంకా ఎక్కువగా ట్రోలింగ్ జరుగుతుంది. అయితే గత సాంగ్స్ తీసుకొని, గత కొంతకాలంగా చేసిన సాంగ్స్ తీసుకొని విజయ్ డ్యాన్స్ అన్నీ తీసుకొని కామెడీ సాంగ్స్ యాడ్ చేస్తూ విజయ్ డ్యాన్స్ని చూపిస్తూ మన చిరంజీవి గారు బెస్ట్ డ్యాన్స్ అన్ని చూపిస్తూ విజయ్ని దారుణంగా ట్రోల్ చేస్తున్నారు. అయితే విజయ్ అంత పెద్ద డాన్సర్ ఏం కాదు. మన Keerthi Suresh ఎందుకు ఆ మాట అందో తనకే తెలియాలి. విజయ్ చిరంజీవి అంత పెద్ద డాన్సర్ అయితే కాదు. చిరంజీవి గారు నెంబర్ వన్ డాన్సర్, ఇండియాలోనే నెంబర్ వన్ డాన్సర్ చిరంజీవి గారు. చిరంజీవి గారు లారెన్స్, ప్రభుదేవ ఇలా చెప్పుకుంటూ పోతే ప్రతి ఒక్కరూ చిరంజీవి గారి డ్యాన్స్ అంటే చాలా ఇష్టం. అలాంటి నెంబర్ వన్ డాన్సర్కి విజయ్తో పోల్చడం చాలా కష్టం. అతను వేసే స్టెప్స్ గ్రేస్ ఎలా ఉంటుందంటే విజయ్ కూడా అలా వేయలేడు, అలా వేస్తారు మన మెగాస్టార్ చిరంజీవి. అలాంటి డాన్సర్ని పట్టుకొని నెంబర్ వన్ డాన్సర్ ఎవరు అంటే విజయ్ పేరు చెప్తే తెలుగు అభిమానులు మరి ఫీల్ అవరా? ఫీల్ అయ్యారంటే ఎలా ఉంటుందో కీర్తి సురేష్కి ఈసారి తెలుస్తుంది. ఈ ట్రోలింగ్ మామూలుగా ఉండదు. అండ్ విజయ్ మీద చాలా పెద్ద ట్రోలింగ్ జరుగుతుంది, జరుగుతూనే ఉంటుంది. ఎందుకంటే మన మహేష్ బాబు గారిని తమిళ ప్రేక్షకులు చాలా దారుణంగా ట్రోల్ చేస్తుంటారు. మహేష్ అనే కాదు, చాలామంది హీరోస్ని ట్రోల్ చేస్తుంటారు. బాలకృష్ణ గారిని ఇలా మన హీరోస్ని తక్కువ చేసి మాట్లాడితే మాత్రం ఎవరిని విడిచిపెట్టరు మన తెలుగు ప్రేక్షకులు.